హలో అండి, అందరికీ నమస్కారం. చెప్పాను కదా ఇంతకుముందు ఎద పెట్టామని. ఆ వాటర్ సరిపోక, వర్షాలు సరిగ్గా పడక అంతగా రాలేదు. ఏదో అక్కడక్కడక్కడక్కడ మొలకలు వచ్చినాయి. అందుకోసమని నారుమడి కోసం అయితే అమ్మ ఇలా చేస్తుంది. అక్కడ నాన్న చూడండి, అది పంట పొలం అనమాట. అది ఏమంటారు, పంట కాలువ. దాంట్లోంచి మనకి నీళ్ళు రావాలి. సో ముందుగానే కాలువని నీట్గా ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడు ఇలా చెక్కిన తర్వాత అయితే దీంట్లో విత్తనాలు జిమ్ముతారు నారు కోసం. అది కూడా మీకు చూపిస్తా.
హలో నమస్తే అండి, నేను అరుణాని, Brundhavan గార్డెన్. ఏమీ లేదండి, మా టెర్రస్ పైన మొక్కలే కాదండి, పంట పొలాల్లో పొలాలు వేసుకోవడం కూడా మాకు చాలా ఇష్టం. మేము ఎద పెట్టించాము, కానీ ఎద రాలేదు సరిగ్గా, వాతావరణం అనుకూలంగా లేదు, వాటర్ లేవు, కొంచెం లేట్ అయినాయి, చాలా గింజలు పెట్టెలు తినేసేసినాయి. అందుకని మళ్ళీ ఎందుకని మంచిదని మా చిన్న నారుమడి పోసుకుంటున్నామండి ఒక సెంటు. మీరు చూడండి ఒకసారి పొలంలో పని.
Two three.
ఇదిగండి నారిత్తనాలు పోసుకుంటున్నాం చూడండి. వ్యవసాయం పనులు చేసుకోవటం మన మన సొంత పనులు అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూడండి బాగా మేఘాలు బట్టి ఉన్నాయండి, అందుకని నారుమడి పోసుకుంటున్నాము.
మా అమ్మ అంతకుముందు ఒత్తుగా చిమ్మేస్తే మా నాన్న చెప్పారనమాట, అంత వద్దు వద్దు పల్చగా చిమ్ముకోమని. అందుకని ఇక్కడైతే చూడండి, అక్కడేమో చాలా ఒత్తుగా చిమ్మేశారు, ఇప్పుడైతే పల్చగా చిమ్ముతుంది. ఇదంతా చిమ్మినా కూడా ఇంకా విత్తనాలు మిగిలేటట్టున్నాయి. సో వాటిని ఇంకా వీటిలో కలిపేసి చిమ్మేసుకోవడమే. ఆ కొంచెం వాటిని మిగిల్చుకుని ఇంటికేం తీసుకెళ్తాం చెప్పండి. సో మీ మీ లొకాలిటీలో, మీ ఏరియాస్లో ఈ నారు వ్యవసాయం ఎట్లా చేస్తారు, నారు ఎట్లా పోస్తారు, నారు మడి వరి వ్యవసాయం ఎట్లా చేస్తారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేసి చెప్పండి. సో ఏమైనా టిప్స్ ఉంటే మాకు కూడా హెల్ప్ అవుతాయి. ఎలా చేయాలి, లేకపోతే ఏ టైంలో ఏ మందులు కొట్టుకోవాలి, ఏ పిండి వేసుకోవాలి అన్నవి చెప్తే మాకు కూడా, మాకే కాదు ఈ వీడియో చూస్తున్న చాలామంది ఫార్మర్స్కి ఆ టిప్స్ అనేవి హెల్ప్ అవుతాయి. ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. ఎలాంటి మందులు ఏ దేనికి యూస్ చేస్తే బాగుంటుంది, ఏ టైంలో యూస్ చేస్తే బాగుంటుంది, అంటే ఈ వరి పెరిగాక లేకపోతే కోత కోసే ముందు ఇలా ఉంటుంది కదా. సో ఈ ఈ కొంచెం వర్షం పడాక కొంచెం మొలకలు వస్తాయి కదా, అప్పుడే మనం జిమ్ముకోవాలా, ఇలా ఏమన్నా మీకు తెలిస్తే ఖచ్చితంగా మాకైతే షేర్ చేసుకోండి. మాతో పాటు ఇంకొంతమందికి తెలుస్తుంది ఈ వీడియో ద్వారా. సో ఫైనల్గా అయితే మొత్తం చిమ్మేసింది. అంతకుముందు ఫస్ట్లో ఈ ఎప్పుడైతే మనం
ఇంకా కొంచెం ఉన్నాయండి, ఇవి కూడా చేసుకుని ఇవి కూడా జిమ్మేస్తాను.
మనం ఫస్ట్లో ఎప్పుడైతే వేసుకున్నామో, అంటే ఎదపెట్టిన రోజే మనం కొంచెం చిమ్ముకున్నాం కదా. చూడండి ఇవైతే వచ్చినాయి, చిన్న చిన్న కన్ మొత్తం వచ్చినాయి. కాకపోతే కొన్నేమో ఫాస్ట్గా పెరిగినాయి, కొన్నేమో చిన్న చిన్న మొలకలు ఉన్నాయి. ఇదిగో కనిపిస్తున్నాయి, అన్నీ వచ్చేసినాయి కానీ చిన్నగా ఉన్నాయి. ఒక్కసారి మళ్ళీ మంచిగా వర్షం పడితే ఇవన్నీ కూడా మంచిగా ఎదిగిపోతాయి. అప్పుడు ఇదంతా కూడా ఫుల్ గ్రీన్గా కవర్ అయిపోతుంది.
అవి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది అనుకోండి ఎటు కూడా. సో ఇది మొత్తం. ఇదిగోండి ఇక్కడ నాన్న కాలువ గట్టు చేస్తున్నారు, చూద్దాం ఇది కూడా. ఇదిగోండి ఇది ఏదైతే ఉందో ఇది మనకొచ్చే పెద్ద కాలువ. దీని నుంచి చిన్న పంట కాలువలకి వెళ్తాయి. ఇది పెద్ద కాలువ. ఇక్కడ నుంచి ఈ గట్టంతా మనదే కాబట్టి అక్కడ వరకు గట్టు మందే, అందుకని గట్టు నీట్గా చేస్తున్నారు. రేపు వాటర్ వచ్చినప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈజీగా వాటర్ చేలోకి వచ్చేసేయడానికి. ఇక్కడ నుంచి కదా ఇలా వచ్చేసి ఇక్కడ నుంచి ఒక గాడి తీస్తే ఈ పొలంలోకి వెళ్ళిపోతాయి, ఒక గాడి తీస్తే ఇటు మన పొలంలోకి వచ్చేస్తాయి, ఇలా అన్నమాట.